ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనం మహాశివ పురాణంలో తెలుపబడిన ప్రళయాగ్నిని మించిన ప్రచండ తేజస్సుతో ప్రజ్వరిల్లుతున్న జ్వాలాలింగము యొక్క ఆది అంతములు తెలుసుకొనుటకు బ్రహ్మ విష్ణువుల అన్వేషణ ఎంత అద్భుతంగా వివరించారో ఆ మహాశివ పురాణంలో తెలుసుకుందామండి. ఇలాంటి పురాణ కథలు ఎన్నో తెలుసుకుంటకు మా మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఓం నమ శివాయ అని కామెంట్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నానండి. ఇక వివరాల్లోకి వెళదామా మరి? ఆ జ్యోతి స్తంభం నందు ప్రళయాగ్నిని మించిన ప్రచండ తేజస్సుతో ప్రజ్వలుతున్న వహ్ని ప్రతాపం అందు అగ్నిదేవుడు వెలవెలబోయాడనమాట. ఆ సమయమున వేలాది దివ్య శంఖారావ రావ ధ్వనులు ముల్లోకములంతటి అంతటా వినిపిస్తూ ఉంటాయన్నమా వినిపిస్తుంటే వేలాది దివ్య ఢమరక నాదాలు పద్నాలుగు భువనాలలో ప్రతి ప్రతిధ్వనిస్తుంటా ప్రతిధ్వనిస్తుండగా వేలాది దివ్య ఘంటారావాలు త్రిలోకవాసులు భక్తి ప్రవర్తులు చేస్తూ ఉర్రు ఉర్రూతలూగిస్తుండగా అత్యద్భుతమైన దివ్యకంఠస్వరాలు మధుర మాధుర్య గణగానాలతో భక్తి పారవశ్య భావ భావైక్య తత్పరతో తన్మయంతో ఆర్ద్రతతో ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అన్న వేదవాణి కర్ణేంద్రియాలను తాకి అలరించసాగింది. బ్రహ్మదేవుడు కూడా విస్మయంతో జ్వాలాస్తంభమును చూస్తూ ఆ మంత్రాన్ని అప్రయత్నంగా ఉచ్చరిస్తారనమాట. ఆహా, ఏమి అద్భుతం, ఆశ్చర్యం సంఘటన! సృష్టికర్తనైన నాకే మతిభ్రమణ కలుగుచున్న ఈ అపూర్వ సృష్టి ఎవరిదో కదా! ఈ జ్వాలాస్తంభం యొక్క ఆద్యంతములను కనిపెట్టి దీన్ని సృష్టికర్తను దర్శించిన వాని ధన్యమే జ జన్మ ధన్యం కదా అనేశాడనమాట అని భావావేశంతో బ్రహ్మ అంటారనమాట. మరుక్షణమే లెస్సబలికావు బ్రహ్మ బ్రహ్మదేవ, అంతరిక్షంలో నుంచి అశరీరవాణి విని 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 వినివచ్చింది ఇలా: మీలో ఎవరు ముందుగా ఈ జ్వాలాస్తంభం యొక్క మొదలు కానీ లేదా తుది కానీ దర్శిస్తారో వారే అధికులుగా గుర్తించబడతారు. ప్రయత్నించండి. సరేనని బ్రహ్మ వెంటనే హంసరూపాన్ని దాల్చి అంతరిక్ష భాగముఖంగా ప్రయాణం ఆరంభించారనమాట. పై పై వైపుగా విష్ణు శ్వేతవరాహ రూపాన్ని ధరించి జ్వాలాస్తంభము ప్రక్క నుంచి భూమిని తలుచుకుంటూ అనేక దివ్య స్వ సంవత్సరాలు ప్రయాణం చేసి పాతాళ లోకాలకు చేరుకున్నాడు. అయినా జ్వాలాస్తంభం యొక్క మూలం అంతుపట్టలేదు.
అచ్చట అరుణకాంతులతో జ్వలిస్తున్న జ్వాలాస్తంభం వ్యాపించి ఉన్నది, కానీ దాని మూలం మటుకు కనిపించలేదన్నమాట. విష్ణువు నిరాశ చెంది తాను బయలుదేరిన చోటుకే చేరుకొని జ్వాలాస్తంభం చెంత చేరి రుద్రగాయత్రి మంత్ర జపం జపమును భక్తి శ్రద్ధలతో జపించసాగాడు. ఇహ హంసరూపుడైన అంతరిక్షం వైపు ప్రయాణం ఆరంభించిన బ్రహ్మ వేయి దివ్య సంవత్సరాలు ప్రయాణం చేసిన జ్వాలాస్తంభం యొక్క శిరోభాగం దర్శించలేకపోయాడు. కనీసం కనుచూపు మేరలో కూడా పాపం జ్వాలాస్తంభం యొక్క ఊర్ధ్వభాగం కనిపించలేదనమాట. అయ్యో, సృష్టికర్తనైన నాకు ఈ దుర్గతేంటి? పరాభవ భారం నుండి నన్ను రక్షించగల వారెవ్వరు లేనే లేరా? ఒక్కరు కూడా లేరా అంటూ దుఃఖంతో చింతాక్రాంతుడయ్యాడు బ్రహ్మ. సరిగా అప్పుడే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ రుద్రగాయత్రి జపకీర్తనను ఆలకిస్తూ అంతరిక్షం వైపు చూశాడు బ్రహ్మ. ఒక గండకి పుష్పం పుష్పము కిందకి జారుకుంటూ వస్తుందన్నమాట. బ్రహ్మను దాన్ని ఆపి, ఓ పుష్పరాజమా, నీవెవరు? నిన్నెవరు సృష్టించారు? నీవెక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నించాడు అనమాట. ప్రభు ప్రభు నన్ను గండకి పుష్పం అంటారు. ఈ జ్వాలాస్తంభం యొక్క మూల పురుషుడు నా సృష్టికర్త. ఇంతకు మునిపే అతని పూజకు నేను వినియోగించబడ్డాను. జ్వాలాస్తంభం యొక్క శరీ శిరోభాగము నుండి జారిపోయాను. నీ దోసిలి యందు పడి పతనం కాకుండా కాపాడ్డా కాపా ఆపబడ్డాను. నన్ను కాపాడి నీకు సహ సహస్రాధిక కృతాభివందనలు అని చెప్పింది గండకి పుష్పం. బ్రహ్మ ఆశ్చర్యం పోయి దాని సహాయంతో తాను విజయం సాధించాలన్న దుర్బుద్ధితోటి ఆ పుష్పమునకు జరిగినదంతా వివరించి చెప్పి, ఓ గండకి పుష్పమా, నేను ఈ జల జ్వాలాస్తంభము యొక్క శిరోభాగం దర్శించినానని సాక్ష్యం చెప్పు అని చెప్పి బలవంతంగా గం గండకి పుష్పము పుష్పమును సాక్ష్యం చెప్పడానికి ఒప్పించాడనమాట బ్రహ్మ. సరే అంది చివరికి పుష్పము. అంతలో ఊర్ధ్వభాగం నుండి మరొకసారి రుద్రగాయత్రి మంత్రం జపం వినిపించసాగింది. బ్రహ్మ అటువైపు చూశారు. మళ్ళీ ధవళవర్ణ శరీర ఛాయతో దగదగ మెరిసిపోతూ ఒక ధేనువు కిందకు దిగి వస్తుంది. బ్రహ్మ ఆ ధేనువును చూ ఆపి, నీవెవరు, ఎక్కడి నుండి వస్తున్నావు అని ప్రశ్నించాడు. ప్రభు, నా పేరు ధేనువు. ప్రతిదినము ఈ జ్వాలాస్తంభం యొక్క శిరోభాగమున నా క్షీరధారాల చేత అభిషేకిస్తుంటాను. ఒకనాడు నేను క్షీరాభిషేకం చేసిన తదుపరి కాళ్ళు బెసికి ఇలా జారిపోయాను.
అనేక వేల దివ్య సంవత్సరాలుగా కిందకు జారుతూ వస్తున్నా నేను. ఇప్పుడు నీ దయ వల్ల రక్షింపబడ్డాను అన్నది ధేనువు. వేలాది దివ్య సంవత్సరాల ప్రయాణమా, వేల వేలాది యోజనాల దూరమా అనుకుంటూ విస్తుపోయాడు బ్రహ్మ. ఈ విధంగా బ్రహ్మ విష్ణువులు ఆ జ్వాలాలింగ లింగము యొక్క అన్వేషణ మొదలుపెట్టారన్నమాట.
మహత్తరమైన జ్వాలాలింగ అన్వేషణ గురించి తెలుసుకున్నాం కదండి. సర్వే జనా సుఖినో భవంతు.